తిరువాయ్మొళి మొదటి శతకంలో తొమ్మిదవ దశకంలో ఇవయ్యం అవయ్యం అనేటటువంటి పాసురాలలో నమ్మాళ్వార్లు సర్వేశ్వరుడు ఆళ్వార్లతోటి సర్వాంగ సంశ్లేషం గావించినటువంటి తీరుని చక్కగా వర్ణించారు. ఆ పాసురాల్ని తెలుసుకుందాం, అర్థాన్ని తెలుసుకుందాం. ఇవయ్யும் అవయ్யும் ఉవయ్யும் ఇవరుమవరు మువరుం ఎవయ్யும் ఎవரும் తన్నుళ్ళే ఆగిயும் ఆக்கியும் కాக்கும் அவையுள் தனி முதலம்மான் கண்ணபிரானென்னமுதம் சுவையன் తిరువిన్మణాళన్ ఎన్నుడై సూழలుణానే. ఎన్నుడై సూழలుణానే. ఇవయ్యం అవయ్యం ఉవయ్యం, ఇవి అంటే దగ్గరగా ఉన్నవి, అవయ్యం అవి అంటే దూరముగా ఉన్నవి, ఉవయ్యం మధ్యగా ఉన్నవి. ఇవరుం అంటే దగ్గరగా ఉన్న వీరు, అవరుం అంటే దూరంగా ఉన్నవారు, ఉవరుం అంటే మధ్యలో ఉన్నటువంటి వారు. ఎవయ్యం ఎవరుం తన్నుళ్ళే అన్నిటినీ అందరినీ తనలోనే ఆగియుం ఆక్కియుం కాక్కుం సృష్టించి రక్షించును ఆ స్వామి. అవయ్యుల్ తని మొదలెమ్మాన్ వానితో వ్యాపించుచూ ఉండేటటువంటి అద్వితీయమైనటువంటి కారణమైనటువంటి వాడు, అన్నిట్లో వానన్నిటిలోనూ వ్యాపించుచూ ఉన్నటువంటి అద్వితీయమైనటువంటి కారణమైన వాడు కన్నపిరానన్నముదం నా స్వామి కృష్ణుడు నా అమృతమైనటువంటి వాడు. సువయ్యన్ తిరువిన్మణాళన్ రసిక అగ్రగణ్యుడైనటువంటి ఆ స్వామి తిరువిన్మణాళన్ లక్ష్మీపతి అయినటువంటి వాడు, అటువంటి స్వామి ఎన్నుడై సూజలునానే సూజలులానే నా చుట్టూ తిరుగుతూ ఉన్నాడు అని చెప్తున్నారు. ఇవి అవి మధ్యవి, వీరు వారు మధ్యలోని వారు, అన్నిటినీ అందరినీ సృష్టించి వాని యందు వ్యాపించే అద్వితీయ కారణమైనటువంటి కృష్ణుడు నా అమృతము రసగాగ్ర రస రసికాగ్రగణ్యుడు లక్ష్మీపతి నా చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. రెండవ పాసురం. సూజల్ పల పల వల్లాన్ తొల్లై అంకాలత్తులగై కేజలొన్రాగి ఇడందా కేశవనెన్నుడయ్యమ్మాన్ వేషమరుప్పై యోసిత్తాన్ విண்ணவர் கண்ணலறியான் ஆழ நெடுங்கடல் சேர்ந்தான் అవనెన్నరుగలిలానే.
సూజల్ పలపల వల్లాన్ అవతారాలను అనేకాలను ఎత్తడానికి సమర్థుడు. తొల్లై అంకాలత్తులగై పూర్వము తొల్లై అంకాలత్తు మంచి కాలమునందు లోకాలని కేజలొన్రాగి ఇడందా సాటి లేనటువంటి వరాహమై వేరు చేసిన కేశవన్ ఎన్నుడై అమ్మాన్ కేశవుడు నా స్వామి వేషమరుప్పై యొసిత్తాన్ ఏనుగు యొక్క దంతాలను విరిచినటువంటి వాడు. విಣ್ಣవర్ కెಣ್ಣలరియాన్ దేవతలకు కూడా తలవడానికి దుర్లభుడైనటువంటి వాడు. ఆజ నెడుంకడ సేరిందాన్ లోతుగల విశాలమైనటువంటి సముద్రమునందు పవళించువాడు. అవన్ ఎన్నరుగలిలానే ఆ స్వామి నా సమీపమునందు ఉన్నాడు. ఇంతకుముందు పాసురంలో ఎన్నుడై సూజలులానే నా చుట్టూ తిరుగుతున్నాడన్నారు, ఇప్పుడు నాకు సమీపంలోనే ఉన్నాడు అని చెప్తున్నారు. భక్తుల కోసమని అనేక అవతారాలనెత్తి భూమి ఉద్ధరణము, కువలయాపీడ సంహారము చేసినటువంటి కేశవుణ్ణి దేవతలు కూడా తెలుసుకోలేరు. క్షీరాబ్దిలో శయనించే అటువంటి స్వామి తన దివ్య చేష్టలతోటి నా ప్రక్కనే నిలచి ఉన్నాడు, నాకు సమీపంలోనే నిలచి ఉన్నాడు. మూడవ పాసురం. అరుగలిలాయ పెరుంసీర్ అమరర్గళాది మొదల్వన్ కరుగియ నీల నన్మేణి వಣ್ಣన్ సెందామరై కಣ್ಣన్ పొరుసిరై పుళ్ళు వందేరుం పూమగళార్ తనిక్కేళ్వన్ ఒరుగదియిన్ సువై తందిట్టు ఒజివిలనెన్నోడుడనే. అరుగలిలాయ పెరుంసీర్ వినాశములైనటువంటి నిత్యమైనటువంటి మితిలేని కళ్యాణ గుణాలు కలిగినటువంటి వాడై అమరర్గళ ఆది ముదల్వన్ దేవతలకు కారణభూతుడును కరుగియ నీల నన్మేణి వಣ್ಣన్ నల్లని నీలరత్నము వంటి మంచి శరీర కాంతి గలవాడును సెందామరై కణ్ణన్ ఎర్రని తామర్ల వంటి నేత్రములు కన్నులు కలిగినటువంటి వాడును పొరుసిరై పుళ్ళు వందేరుం అమరి ఉన్న రెక్కలు కలిగినటువంటి పక్షిని ఆదరి ఆదరించి అధిరోహించువాడు పూమగళార్ తని కేళ్వన్ పుష్పపుత్రిక అయినటువంటి లక్ష్మీదేవికి సాటిలేని వల్లభుడు అయినటువంటి ఆ సర్వేశ్వరుడు ఒరుగదియిన్ సువై తందిట్టు ఒక విధమైనటువంటి ఆనందానుభవం మాత్రమే ఇచ్చి విడువకుండా ఒజివిలన్ ఎన్నోడుడనే నాతోనే ఉన్నాడు అంటున్నారు.
దోషరహిత అసంఖ్యాక కళ్యాణ గుణాలు గల శ్రీయఃపతి, నిత్యసూరి నిర్వాహకుడు, సుందర విగ్రహుడు, గరుడ వాహనమెక్కిన స్వామి నిత్యసూరులకు అందరిపైన చూపే ప్రీతిని నాపైన చూపుచు అనవరతము నాతోనే ఉన్నాడు అని మూడవ పాసురంలో చెప్పారు. నాలుగు. உடனமர் காதல் மகளிர் திருமகள் மண்மகளாயர் மடமகள் என்றினர் மூவராளும் என்றிவர் மூவராளும் உலகமும் மூன்றே உடனவை யொக்க விழுங்கி ஆலிலை சேரிந்தவனெம்மான் கடன்மலி மாயப் பெருமான் కన్ననన్నొక్కలయ్యానే. ఉడనమర్ కాదల్ మగళీర్ ఎప్పుడు కూడా మరి ఉన్నటువంటి ప్రేమ అనగా ఆశ కలిగినటువంటి భార్యలు, తిరుమగళ్ మన్మగళాయర్ మడమగళ్ శ్రీదేవి భూదేవి నీలాదేవి ఎన్రివర్ మూవరాళం అని చెప్పబడేటటువంటి ఈ ముగ్గురు ఉలగమం మూన్రే భార్యలు మూ ముగ్గురే, లోకాలు మూడే. అవై ఉడనవై ఒక్క విజుంగి అవై ఉడన్ ఒక్క విజుంగి ఏకరీతిగా వాటిని ఏకరీతిగా ఒకే కాలమందు ఆరగించి, అట ఆరగించినటువంటి ఆ స్వామి, అలా ఆరగించిన స్వామి ఎలా వెంచేస్తున్నారు? ఆలిలై సేరిందవనెమ్మాన్ వటపత్రమునందు పవళించినటువంటి నా స్వామి కడన్మలి మాయ పెరుమాన్ సముద్రము కంటే అధికమైనటువంటి ఆశ్చర్య గుణాలు కలిగినటువంటి గొప్పవాడు కన్నన్ అయినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఎన్నొక్కలయ్యానే నా ఒడిలోనే ఉన్నాడు. ముందేమో ఆ స్వామి చుట్టూ తిరుగుతూ ఉన్నాడన్నారు, ఆ తర్వాత నా సమీపానికే వచ్చి ఉన్నాడు అన్నారు, తర్వాతేమో విడువకనే ఉన్నాడు అన్నారు, ఇప్పుడేమో ఆ స్వామి నా ఒడిలోనే చేరి ఉన్నాడు అని చెప్పారు. ఐదవ పాసురం. ఒక్కలై వైత్తు ములై పాలుండెన్రు తందిడ వాంగి సెక్కం సెగవన్రవళ్ పాల్ ఉయిర్ సెగ ఉండ పెరుమాన్ నక్క పిరానోడు అయனும் ఇందిరனும் முதலாக ஒக்கவும் தோத்திய வீசன் మాయనెన్ నెంజినుళానే.
ఒక్కలై వైత్తు ఒడిలో వేసుకుని ములై పాలుండెన్రు స్తన్యాన్ని త్రాగమని ఇవ్వగా, ఎవరండి పూతన? తందిడ వాంగి చక్కగా స్వీకరించి సెక్కం సెగవన్రవళ్ పాల్ మిక్కిలి ఎర్రనైనటువంటి తిరు అధరము కలిగి కల దశలో ఉయిరు సెగ ఉండా ప్రాణము పోయేటట్లుగా ఆరగించినటువంటి పెరుమాన్ సర్వాధికుడు నక్క పిరానోడు. అటువంటి స్వామి ఎవరు? రుద్రునితో కూడా అయనం ఇందిరనం మొదలాగా అజుడు అంటే బ్రహ్మ ఇంద్రుడు మొదలుకొని మిగిలినటువంటి ఒక్కవం తోతియ వీసెన్ అన్ని పదార్థాలను ఒక కాలమందే సృజించినటువంటి మాయన్ సర్వేశ్వరుడు మాయావి ఆశ్చర్యభూతుడైనటువంటి శ్రీయప్పతి ఎన్నెంజి నుళానే నా మనసులోనే ఉన్నాడు. ఎవరండి ఆయన? నక్క పిరానోడు అయనం ఇందిరనం మొదలాగ ఒక్కవం తోతియ వీసెన్ మాయన్ రుద్రునితో కూడా బ్రహ్మని ఇంద్రుణ్ణి మొదలగు మిగిలినటువంటి అన్ని పదార్థాలని ఒకే కాలమందు సృజించినటువంటి సర్వేశ్వరుడు ఆశ్చర్యభూతుడు. ఒక్కలై వైతుములై పాలుండెండ్రు ఒడిలో వేసుకుని స్తన్యాంని త్రాగమని ఇవ్వగా తందిడ వాంగి స్వీకరించి సెక్కం సెగవన్రవళ్ పాలు ఉయిరు సెగ ఉండ పెరుమాన్ మిక్కిలి ఎర్రనైన తిరు అదరము కల దశలో ప్రాణం పోయేలాగా ఆ ఆ యొక్క పూతనని సంహరించేలాగా ఆరగించినటువంటి సర్వాధికుడు అయినటువంటి మాయన్ ఆ స్వామి ఎన్నెంజినులానే నా మనసులో ఉన్నాడు అన్నారు. బ్రహ్మాది స్థావరాంతరాలైన సమస్త పదార్థాల్ని సృజించే సృజించు పాలించు సర్వేశ్వరుడు ఒడిలో పడుకోబెట్టుకుని విషపు పాలనిచ్చిన పూతన ప్రాణాలు పోయేలాగా చేసినవాడు ఆ స్వామి నా హృదయమునందు వాసము చేస్తున్నాడు. ఆరవ పాసురము. మాయనెన్నెంజినుள்ளாన్ మత్తుం ఎవర్కు మదువే కాయముం సీవనుం తానే కాలు మెరియుమవనే సేయనణియన్ ఎవర్కుం సిందైక్కుం కోసరమల్లన్ తూయన్ తుయక్కన్ మయక్కన్ ఎన్నుడై తోళినయ్యానే. మాయన్ ఎన్నెంజినుள்ளாన్ మాయావి అయినటువంటి ఆ స్వామి నా మనస్సునందు ఉన్నాడు. మిగిలినటువంటి ఎవరినైనా అలా చేస్తాడా? మొత్తం ఎవరికం మధువే, నా మనసులో కదా స్వామి అలా వేంచేసి ఉన్నారు అని అంటున్నారు. కాయముం సీవనం తానే, దేవాది శరీరాలు, ఆ శరీరాలలో ఉండేటటువంటి ఆత్మలు అన్నీ తానే అయినటువంటి వాడు. కాలు మెరియు మవనే, వాయువు అగ్ని కూడా అతడే. సేయన్ భక్తులు కానటువంటి వారికి దూరంగా ఉండేటటువంటి వాడు. అణియన్ ఎవరికుం భక్తులైనటువంటి వారికి దగ్గరగా ఉండేటటువంటి వాడు. సిందైకుం తలవడానికి, కోసరమల్లన్ గోచరము కానటువంటి వాడు. తూయన్ తుయక్కన్ మయక్కన్ పరిశుద్ధుడు, విపరీత జ్ఞానాన్ని పుట్టించేవాడు. మయక్కన్ సందేహం కలిగించేటటువంటి వాడు. అటువంటి స్వామి ఎన్నుడై తోళినయ్యాన్ నా యొక్క రెండు భుజాల మీద కూడా చేరి ఉన్నాడు. తనకు శరీరంగా వాటిని అన్నిటినీ కూడా కలిగినటువంటి వాడు. కాబట్టి ఈ విధంగా ఆ స్వామి వారినందరినీ కూడా ఇతరులైనటువంటి చేతనులందరినీ తనకు శరీర భాగములుగా కలిగినటువంటి శరీరముగా కలిగి తాను ఆత్మగా ఉన్నటువంటి వాడు అని చెప్తున్నారు. ఈ సందర్భంలో భట్టర్ వారు అనుగ్రహ ఒక భట్టర్ వారి యొక్క అనుగ్రహించినటువంటి ఒక వృత్తాంతాన్ని చెప్తారు పెద్దలు మనకి. భట్టర్ వారి దగ్గరకు ఒక రోజు ఒక మహాపండితుడు వచ్చేవారట, ఒక సామాన్యమైన వైష్ణవుడు వచ్చేవారట. అయితే వారు ఆ పండితుడిని పెద్దగా ఆదరించేవారు కాదట. అది చూసినటువంటి ఒక విష్ణు భక్తుడు అడిగారట, ఏంటండి మీరు ఎందుకని అంత పెద్ద పండితుడిని అంతలాగా ఆదరించడం లేదు, ఈ వైష్ణవుని ఆదరిస్తున్నారు అంటే మీరు అలా చూస్తూ ఉండండి అన్నారట. మన్నాడు భట్టర్ వారు ఆ పండితుడు వచ్చినప్పుడు అడిగారట, మీ ఉద్దేశంలో పరతత్వం ఎవరండి అని. ఏం చెప్పగలమండి, శాస్త్రాల్లో కొన్ని ప్రమాణాలు బ్రహ్మ అంటున్నారు, విష్ణువు అంటున్నాడు, శ్రీరుద్రుడే అంటున్నారు, ఇలా అంటున్నారు అని వారు చెప్పారట. అప్పుడు ఆ భట్టర్ వారు ఎవరినైతే ఆదరిస్తున్నారో ఆ వైష్ణవుని కూడా అడిగారట. అడిగితే వారు చెప్పారట, స్వామి మీరు శ్రీమన్నారాయణుడే పరతత్వం అని చెప్పారు కదా, అదే నాకు తెలుసు, కాబట్టి నారాయణుడే పరతత్వం మీరు చెప్పిందే నేను విశ్వసించి ఉన్నాను, అదే రక్షకంగా భావిస్తున్నాను అన్నారట. మరి రక్షకం ఎవరండి అన్న అడిగినప్పుడు నారాయణుడే రక్షకమని భావిస్తున్నాను అని అన్నారట. ఈ విధంగా స్వామియే మనకి రక్షకము అని మన ఆచార్యులు చెప్పినటువంటి విషయమే మనకు ఉపాధేయమైనటువంటిది. ఆ స్వామి యొక్క రక్షకత్వాన్ని మనము ఈ విధంగా తెలుసుకోవచ్చు, నారాయణుడే పరతత్వం అనే విషయాన్ని అని ఈ సందర్భంలో తెలియజేస్తూ ఉన్నారు. సకల శరీరాలకు ఆత్మలకు అంతరాత్మయై పరిశుద్ధుడై ఆశ్రితులకు సులభుడు, జ్ఞానప్రదాత, అనాశ్రితులకు దుర్లభుడు, సంశయవర్ధకుడు అయినటువంటి ఆ స్వామి నా భుజాలపై వేంచేసి ఉన్నాడు. ఇలాంటి అదృష్టం వేరెవరికైనా కలుగుతుందా? మత్తం ఎవరికి మధువే అన్నారు కదా, వేరెవరికన్నా ఇలా చేస్తాడా అని. ఇలాంటి అదృష్టము వేరే ఎవరికన్నా కలుగుతుందా అంటున్నారు. ఏడవ పాసురం.
తోళినై మేலும் నన్మార్విన్ మేலும் சுடர்முடி மேலும் தாளினை மேலும் புனைந்த தன்னந்துழாயுடையம்மான் கேளினை ஒன்றுமிலாதான் கிளரும் சுடருளி சுடருளி மூர்த்தி நாளனைந்தொன்று மகளான் என்னுடை నావినులానే. ఎన్నుడై నావినులానే, నా నాలుక మీద ఉన్నారు అని అంటున్నారు. తోళినై మేலும் రెండు భుజాల ఎందును, నన్మార్విన్ మేலும் దివ్యమైనటువంటి వక్షస్థలమునందును, సుడర్మూడి మేலும் ప్రకాశవంతమైనటువంటి కిరీటం పైనను, తాళినై మేலும் పునైంద పాదద్వంద్వం పైన కూడా సమర్పింపబడినటువంటి తన్నంతుజాయుడై అమ్మాన్ చల్లని చక్కని తులసి కలిగినటువంటి స్వామి. అంటే రెండు భుజాల మీద, దివ్యమైన వక్షస్థలం మీద, ప్రకాశవంతమైన కిరీటం మీద, పాదద్వంద్వం మీద, ఈ క్రమంలో చెప్పారండి ఈ పాసురంలో నమ్మాళ్వార్లు పెరుమాళ్ళు తిరుత్తుజాయిని ఆ కలిగి ఉన్నటువంటి ఆ ఆ యొక్క వైనాన్ని. తులసిని కలిగినటువంటి స్వామి కేళినై ఒండ్రు మిలాదాన్ తగిన ఉపమానం ఒకటి కూడా లేనటువంటి వారితో ఎవరిని ఉపమానంగా చెప్పగలమండి ఆ స్వామితోటి? ఎటువంటి ఉపమానం లేనటువంటి వారు. కిళరుం చుడరుళి మూర్తి విజృంభించే తేజస్సు కలిగినటువంటి కాంతి స్వరూపుడు. నాళనైందొండ్రు మగలాన్ ప్రతిరోజు చేరి ఉండి ఒక్కప్పుడు కూడా విడవనటువంటి వాడు ఎన్నుడై నావినులానే అయిన సర్వేశ్వరుడు నా నాలుక యందు ఉన్నారు అని ఇక్కడ చెప్తూ ఉన్నారు ఈ పాసురములో. ఇందులో మరొక మనకి ఒక వృత్తాంతాన్ని చెప్తారు భట్టర్ వారు. ఈ విషయం గురించి స్వామి తిరుత్తుజాన్ని ధరించి ఉన్నారే ఆ వృత్తాంతాన్ని చక్కగా వర్ణించారటండి. ఏమని? పరాక్రమవంతులైనటువంటి వాళ్ళు తమకి భోగ్యమైనటువంటి పదార్థాలు ఏవైనా ఉంటే వాటిని ముందుగా తమ ఆయుధాలకు అలంకరిస్తారట. అలాగే ఇక్కడ పెరుమాళ్ళకి సమర్పింపబడినటువంటి ఆ తులసి తిరుత్తుజాయి ఉందే, ఆ తులసి మాలికలు వాటిని ఎలా అలంకరించారట? ముఖ్యంగా స్వామికి ముఖ్య ఆయుధాలంటే ఏంటండి? భుజాలట. అటువంటి భుజాలకి ముందు అలంకరించారు. తరువాత ప్రియురాలైనటువంటి నివసించేటటువంటి ఆ లక్ష్మీదేవులు నివసించే వక్షస్థలంకి అలంకరించారు, కిరీటానికి అలంకరించారు. తర్వాత ఇక పాదాలు అంటే స్వామికి దాసులైనటువంటి వారు, అటువంటి ఆ దాసులకి అలంకరించారు అనంటూ చక్కగా ఈ వైనాన్ని ఆ విధంగా ఇలా ఇలా అలంకరించి ఉండడానికి కారణం ఏంటి అనేటటువంటిది ఆ విధంగా చక్కగా అనుగ్రహించారు అన్నమాట.
సకల వేదమైనటువంటి నిరవధికమైనటువంటి అతి ఉజ్వలమైనటువంటి నిరుపమానమైనటువంటి సౌందర్యం గల స్వామి భుజములు, వక్షస్థలము, కిరీటము, పాదాల యందు అంతటా చల్లని తులసిమాల చే అలంకరించుకొని ఒక్క క్షణము కూడా నన్ను ఎడబాయకుండా నా నాలుక యందు వేంచేసి ఉన్నాడు అని ఏడవ పాసురంలో చెప్తున్నారు. ఎనిమిది. நாவினுள் நின்று மலரும் ஞானக்கலைகளுக்கெல்லாம் ஆவியுமாக்கையும் தானே ஆழிப்போடழிப்பவன் தானே பூவியல் நாள் தடந்தோளன் பொறுపడై ఆழి செங்கேந்தும் కావి నన్మేని కమలకಣ್ಣన్ ఎన్ కణ్ణినుళానే. నావినుల్ నిండ్రు మలరుం, నాలుక యందు నిలిచి వికసిస్తున్నటువంటి జ్ఞానానికి సాధనాలైనటువంటి విద్యలన్నిటికీ ఆవిயும் ఆక్కయ్యం తానే, ప్రాణము శరీరము తానే అయి నాశమును ఆయుప్పోడళిప్పవన్ తానే, నాశమును సృష్టియు చేయువారు తానే. పూవియుల్ నాల్ తడంతోళన్ పువ్వులచే అలంకరింపబడిన విశాలమైన నాలుగు భుజాలు కలవాడై పొరుపడై ఆഴి సంగేందుం యుద్ధములో ఆయుధాలైన శంకు చక్రాల్ని ధరించి కావి నన్మేని కమల కణ్ణన్ నల్ల కలువల వంటి విలక్షణమైన మేని దేహము కలవాడు, నల్ల కలువల వంటి విలక్షణమైన దేహాలు కలిగి తామర్ల వంటి నేత్రాలు కలిగినటువంటి ఆ శ్రీయపతి ఎన్ కణ్ణి నుళానే నా కంటి యందు వేంచేసి ఉన్నాడు. సకల వేద ప్రతిపాద్యుడు, వేద స్వరూప స్థిత్యాదులకి ఉత్పత్తి వినాశాలకి కారణభూతుడు, పుష్పాలంకృత చతుర్భుజాలు శంఖచక్రాది ఆయుధాలు కలిగి పద్మనేత్రుడై శ్రీయపతి తన స్వరూపాన్ని చూపుతూ నా నేత్రాలలో నిలిచి ఉన్నాడు అని ఎనిమిదవ పాసురం. తొమ్మిది. కమల కண்ணనెన్ కண்ணினுள்ளான் காண்பனவன் கண்களாலே அமலங்களாக விழிக்கும் ஐம்புலனும் அவன் மூர்த்தி கமலத்தயன் நம்பி தன்னை கண்ணுதலானொடும் தோத்தி அமல தெய்வத்தோடுலகமாக்கி ఎన్నెత్తియుళానే. కమలకన్నన్ ఎన్ కಣ್ಣಿనుళ్ళాన్ కమలాక్షుడు నా కంటి ఎందున్నాడు. కాణ్బనన్నవన్ కణ్గళాలే నేను దర్శించాను ఆ సర్వేశ్వరుడు నా కన్నులలో ఆ స్వామిని దర్శించాను. అమలంగళాగా నిజ విజి నిజిక్కుం అజ్ఞానాది మలాలు పోయేలాగా అనుగ్రహిస్తాడు స్వామి. ఐంబులను అవన్మూర్తి పంచేంద్రియాలు విధేయాలై ఆ స్వామికి శరీరంలాగా ఉన్నాయి. కమలత్తయన్ సంబిదన్నై పద్మోద్భవుడైనటువంటి అజుడు పూర్ణుడైన బ్రహ్మను కన్నుదలా నడుంతోత్తి పాలనేత్రునితో స్పృశించి సృజించి పాలనేత్రునితో పాటు సృజించి పద్మోద్భవుడైనటువంటి అజుడు పూర్ణుడైన బ్రహ్మని, అజుడు అంటే బ్రహ్మ, బ్రహ్మని పాలనేత్రునితో పాటు సృజించి అమల దైవత్తోడులగమాకి సత్వగుణములు గల దేవతలతో పాటు లోకాలన్నిటినీ కూడా సృష్టించి అటువంటి స్వామి సృష్టించినటువంటి స్వామి ఎన్నెత్తియుళానే నా లలాటమునందు వసించి ఉన్నాడు. బ్రహ్మరుద్రేంద్రాది సకల దేవతల్ని లోకాల్ని సృజించిన కమలాక్షుడు నా కంటికి కనపడి నా అజ్ఞానం పోయేలాగా నన్ను అనుగ్రహించాడు. నా సకలేంద్రియాలతో సేవింపబడిన ఆ స్వామి ఇప్పుడు నా లలాటమందు వసించి ఉన్నాడు అని తొమ్మిదవ పాసురంలో చెప్పారు. నెత్తియుల్ నిన్రెన్నయ్యాళుం నిరై మలర్పాదంగళ్ సూడి కత్తై తుழாய் ముడి కోలా కண்ண పిరానై தொழுவார் பொத்தை பிறை அணிந்தானும் நான் முகனும் இந்திரனும் మత్తై అమరరుమెల్లాం వందు ఎనదుచ్చియుళానే. ఎనదుచ్చియుళానే నా శిరస్సునందున్నాడు స్వామి అంటున్నారు ఈ పాశ్రమలో. నెత్తియుళ్ నిన్న నిన్న నిన్రెందై నెత్తియుళ్ నిన్రెన్నయ్యాళుం నా ముఖమునందుండి నన్ను పరిపాలించేటటువంటి వాడు. నిరైమలర్పాదంగళ్ అందమైన పుష్పముల వంటి గుర్చబడినటువంటి చక్కగా శ్రీపాదాల్ని తమ శిరస్సున ఉంచుకొని కత్తై తుజాయిముడి కోల గుచ్చబడిన తులసిని కిరీటమందు కలవాడు కన్న పిరానై సుందర విగ్రహము కలిగినటువంటి ఆ స్వామి ఉపకారకుడైనటువంటి కృష్ణుణ్ణి ఒత్తై పిరై అణిందానం ఒక చంద్రకళను శిరస్సును ధరించిన చంద్రుడు నాన్ముగనుం ఇందిరనుం బ్రహ్మయు ఇంద్రుడును మత్తై అమరరుమెల్లాం వందు మిగిలినటువంటి దేవతలందరూ వచ్చి చక్కగా ఆశ్రయిస్తారు. ఎనదుచ్చియుళాని అటువంటి సర్వేశ్వరుడు వచ్చి నా శిరస్సునందున్నాడు అన్నారు. పాలమునందుండి నన్ను కాపాడు స్వామి యొక్క సుందర పాదపద్మాలను బ్రహ్మరుద్రేంద్రాదులు సేవించారు. అటువంటి సర్వదేవతా సంసేవ్యుడు వచ్చి నా శిరస్సునందు నిలిచి ఉన్నాడు పదకొండవ పాసురం. ఉచ్చియుళ్ళే నిర్కుం దేవదేవర్కు కన్నపిరార్కు ఇచ్చైయుళ్ సెల్ల ఉణర్తి వన్ కురుగూర్ సెడగోపన్ ఇచ్చొన్న ఆయిరత్తుள் ఇవయ్యుమోర్ పత్తెంబిరార్కు నిచ్చலும் విண்ணప్పం செய்யா நீள்கழல் సెన్ని పొరుమే. ఉచ్చియుళ్ళే నిర్కుం దేవదేవర్కు, నా శిరస్సు నందుండే దేవాది దేవుడైనటువంటి శ్రీకృష్ణునకు మనస్సున తెలిపేలాగా తెలిసేలాగా స్వామికి తమ ఎందున్న ప్రీతిని తెలియజేసి ఉదారులైనటువంటి శడగోపులు. నా శిరస్సు ఎందుండేటటువంటి దేవాది దేవుడైన శ్రీకృష్ణునకు మనస్సున తెలిసేలాగా చక్కగా తమందున్న ప్రీతిని తెలిపారు ఉదారులు. అటువంటి శడగోపులు అనుగ్రహించినటువంటి వెయ్యి పాసురాల్లో సాటి లేనటువంటి ఈ పది పాసురాలు స్వామికి విన్నపం చెయ్యగా స్వామి యొక్క పొడవైనటువంటి శ్రీపాదాలు అమరి ఉంటాయి అని అంటున్నారు. వీరి శిరస్సు యందు ఎవరైతే విన్నపం చేస్తారో వారి యొక్క శిరస్సునందు స్వామి యొక్క పొడవైనటువంటి శ్రీపాదాలు చే ఎల్లప్పుడూ చేరి ఉంటాయి అన్నారు. నిశ్చలం సెన్ని నిశ్చలం, ఎప్పుడు కూడా అమరి ఉంటాయి నిత్యమును ఎప్పుడు అన్నారనమాట. ని సెన్ని నిశ్చలం పొరుమే అంటున్నారు. ఆ శ్రీ పొడవైనటువంటి శ్రీపాదాలు ఎప్పుడూ కూడా వీరి యొక్క శిరస్సున అమరి ఉంటాయి. తన శిరస్సునందున్న దేవాది దేవుడైన శ్రీయప్పతికి తమ యందున్న ప్రీతిని కృతజ్ఞతారూపంగా విన్నవిస్తూ ఆళ్వారు కృప చేసినటువంటి ఈ పది పాసురాల్ని విన్నవించుకున్న వారికి శ్రీయప్పతి యొక్క శ్రీపాదాలు శిరస్సునందు చేరియే ఉంటాయి. ఎప్పుడు కూడా ఎవరైతే ఈ పాసురాలు విన్నపం చేస్తారో వారికి ఏం జరుగుతుందంటే చక్కగా ఎప్పుడూ వారి శిరస్సున స్వామి యొక్క శ్రీపాదాలు ఆ విధంగా చేరియే ఉంటాయి అని ఇందులో తెలియజేస్తూ ఉన్నారు.